రాబోయే మార్చిలో పదవ తరగతి విద్యార్థులందరూ రాయబోయేటువంటి మొట్టమొదటి పరీక్ష పబ్లిక్ పరీక్ష. మీ జీవితంలో మొట్టమొదటి పబ్లిక్ పరీక్ష పదవ తరగతి. అందులో మొట్టమొదటిసారిగా మీరు రాయబోయే తెలుగు పరీక్ష. బాగా చదవగలిగే వాళ్ళు ఖచ్చితంగా నూటికి నూరు మార్కుల కోసం ప్రయత్నం చేస్తారు. Well and good, okay. మాకు తెలుగు చదవడం సరిగ్గా రాదండి అనుకున్న వాళ్ళు, కాస్త డి గ్రేడ్ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఉద్దేశించినటువంటిది ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి విషయాలు. అందుకే మన యొక్క లక్ష్యం ఏంటంటే ఫిఫ్టీ ప్లస్, యాభై మార్కులు పైనే, యాభై మార్కులు తగ్గకుండా రావడానికి కాదు, యాభై మార్కులు దాటే వస్తాయి. మిగిలినన్ని మీరు బాగానే చదువుకున్నారు, చదువుకునే వాళ్ళందరూ చక్కగా చదువుకోండి, నూటికి నూరు కూడా తెచ్చుకోండి. నేను చెప్పేది డి గ్రేడు అంతకన్నా తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి కాస్తంత చదివితే మంచి మార్కులు తెచ్చుకోవడం, తక్కువ చదవటం ఎక్కువ మార్కులు తెచ్చుకోవడం, ఆ యొక్క అంశాలపైనే ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. పదవ తరగతి తెలుగు మన టార్గెట్ ఫిఫ్టీ ప్లస్. సరే, పబ్లిక్ ఎగ్జామ్లో మీ అందరికీ మొట్టమొదట వచ్చేటువంటి ఒకటవ ప్రశ్న పద్యం, ప్రశ్నలు, జవాబు. మీ అందరికీ తెలుసు కదా దీనికి ఎన్ని మార్కులు? ఎనిమిది మార్కులు. దీనికి మీకు ఆల్రెడీ మీ టీచర్స్ కూడా చెప్పే ఉంటారు. మూడు పాఠాల నుంచి, మూడు పద్య భాగాల నుంచి వస్తాయి మీకు. మొట్టమొదటిది ప్రత్యక్ష దైవాలు, రెండవది శతకమాధురి, మూడవది రాజధర్మం. రెండు గ్యారంటీకి ఇస్తాడు కాబట్టి మూడో పాఠాన్ని మనం చాయిస్ కింద వదిలేసుకుంటే, మొదటి రెండు పద్యాల్లో రాజధర్మంలో ది దాన్ని మనం చాయిస్ కింద వదిలేసుకుంటే, ప్రత్యక్ష దైవాల్లో ఒక ఆరు పద్యాలు, తర్వాత శతక మధురము నుండి ఒక ఐదు పద్యాలు, అంటే కేవలం పదకొండు పద్యాల భావాలు మాత్రమే చదువుకుంటే, పదకొండు పద్యాల భావాలు చదువుకుంటే ఎనిమిది మార్కులు మీకు గ్యారంటీగా వస్తాయి.
పెద్దదైపోయింది. నాకేం కదా.
కేవలం పదకొండు భావాలు చదువుకుంటారు అంతే. అందులోనూ మొదటి మూడు ప్రశ్నలు వాళ్ళు ప్రశ్నలు అడిగితే మీరు సమాధానాలు చెబుతారు, నాలుగోదేమో మీరే ప్రశ్న తయారు చేయాలి. ఆ ప్రశ్న ఫిక్స్డ్గా ఒక ప్రశ్న చెప్తాను నేను. పై పద్యం మనకు ఏమి తెలియజేస్తుంది? ఇంతే. పై పద్యం మనకు ఏమి తెలియజేస్తుంది? రెండుకు రెండు మార్కులు వచ్చేస్తాయి. కాబట్టి మీరు కేవలం తక్కువ పదకొండు పద్యాల భావాలు చదువుకుని ఆ పద్యాలు కూడా పదవిభజన చేయడం తెలుసుకుంటే డెఫినెట్గా ఎనిమిదికి ఎనిమిది మార్కులు తెచ్చుకుంటారు. తర్వాత రెండో ప్రశ్న కింద మీకు మొత్తం ఈ సంవత్సరంలో పన్నెండు పాఠాలు ఉన్నాయి. పద్య భాగంలో ఆరు ఉన్నాయి, గద్య భాగంలో ఆరు ఉన్నాయి. తర్వాత ఇచ్చేటువంటి ప్రశ్న రెండో ప్రశ్న పరిచిత గద్యం. పరిచిత గద్యం ప్రశ్నలు, ఇది కూడా ఎనిమిది మార్కులు. ఈ పరిచిత గద్యానికి అసలు మీరు ఏమీ చదవాల్సిన అవసరమే లేదు. ఏమైనా చదువుతారా? ఏం చదవరు. పాఠం మాస్టర్ చెప్పేటప్పుడు వింటే చాలు. ఒకవేళ విన్నా వినకపోయినా మీరు ఆ ఇచ్చినటువంటి గద్యాన్ని మీకు ఆల్రెడీ చెప్పిన పాఠాల నుంచే కాబట్టి ఆ ఇచ్చినటువంటి గద్యాన్ని జాగ్రత్తగా చదవటం వస్తే చాలు, మొదటి మూడు ప్రశ్నలకి సమాధానం రాసేస్తారు. ఆ మూడు ప్రశ్నలకి సమాధానాలు కూడా ఆ గద్య భాగంలోనే ఉంటాయి. దీనికి మీరు ఏది బట్టి పట్టాల్సిన అవసరం లేదు, పాఠాలతో ప్రశ్నలతో కుస్తీ పట్టాల్సిన అవసరం లేనే లేదు. నాలుగో ప్రశ్న పద్యంలోనే చెప్పినట్టుగా ఒక పద్య గద్యం మీద కూడా మూడు ప్రశ్నలకు జవాబులు రాసేసి నాలుగోది మీరే ప్రశ్న తయారు చేయాలి. దానికి ఏం రాస్తారంటే పద్యంలో రాసినట్టుగానే పై గద్యం మనకు ఏమి తెలియచేస్తుంది, పై గద్యం మనకు ఏమి తెలియచేస్తుంది? అది నాలుగో ప్రశ్న. మొదటి మూడు ఆన్సర్ రాసేస్తారు. దాంతో నాలుగు రెండు ఎనిమిది మార్కులు మీ సొంతం అయిపోతాయి. పైనేమో కేవలం పదకొండు పద్యాల భావాలు చదువుకుంటే ఎనిమిది. ఇది అసలు ఏది చదవాల్సిన అవసరమే లేదు, చదవటం వస్తే చాలు, ఎనిమిది మార్కులు వచ్చేస్తాయి. మూడో ప్రశ్న కింద మీకు ప్రశ్నాపత్రంలో రామాయణం నుంచి, మనకు రామాయణంలో చాలా క్లుప్తంగా ఇచ్చినట్టు రామాయణంలో ఆరు కాండలు ఇచ్చాడు. ఆరు కాండాల నుండి నాలుగు వాక్యాలు ఇస్తాడు. ఆ నాలుగు వాక్యాలు కూడా ఏ కాండో రాయాలి. అది మీకు రామాయణం ఎంత మీ మాస్టర్ చెప్పినప్పటికీ కూడా రామాయణం మీరు కూడా చదువుకుంటేనే ఏ కాండ, బాలకాండ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, అయోధ్యకాండ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, అరణ్యకాండ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, కిష్కింధకాండ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, యుద్ధకాండ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, ఇది ఈ విషయాలన్నీ కరెక్ట్గా తెలిస్తేనే మీరు దానికి సరైన సమాధానాలు రాయగలరు. అందుకని నేనేం చేశానంటే చదువుకునే వాళ్ళు చక్కగా చదువుకోగలరు కాబట్టి మూడో ప్రశ్నని నేను స్కిప్ చేశాను. మన టార్గెట్ ఫిఫ్టీ ప్లస్ పెట్టుకున్నాం కాబట్టి నాలుగో ప్రశ్నకు వచ్చాను. నాలుగో ప్రశ్న కూడా సేమ్ ఇదే, కానీ దీని ముందు ఆ జరుగుతుంది. అంటే ఏంటది? అపరిచిత గద్యం. పరిచిత గద్యమేమో మీ పాఠాల్లో నుంచి ఇస్తాడు, అపరిచిత గద్యమేమో మీకు తెలియంది ఇస్తాడు. ఒక వార్తాపత్రికలో ఉన్నటువంటి ఒక వా ఒక గద్యం కానీ, ఒక పేర కానీ, లేదా ఒక సంభాషణ కానీ, ఒక లేఖ కానీ ఏదో ఒకటి ఇస్తాడు. మీకు చదవడం వచ్చినప్పుడు పాఠాలతో పాఠంలో ఇచ్చింది అయితే ఏంటి, పాఠంలో లేనిదైతే ఏంటి? సేమ్ అపరిచిత గద్యం ఇస్తాడు, ప్రశ్నలు ఇస్తాడు, దాని మీద కూడా ఎనిమిది మార్కులు. కేవలం చదవడం రాయడం వస్తుంది. దీనికోసం అసలు మీరు ఏది చదవరు, టైం ఏ వేస్తారో ఏది బట్టి పట్టే పనే లేదు. చదవటం వచ్చే చాలు. దాన్నే మీరు కాస్తంత ఇచ్చినటువంటి అపరిచిత గద్యం కాబట్టి కాస్తంత శ్రద్ధగా, మీకు మూడు గంటల సేపు ఉంటుంది కాబట్టి పావు గంట సేపు మీరు క్వశ్చన్ పేపర్ చదువుకుంటారు, దాంతో సహా నేర్చుకుని చూసుకుంటే మీకు మూడు గంటల పదిహేను నిమిషాలు మీకు సమయం ఉంటుంది కాబట్టి ఆ అపరిచిత గద్యాన్ని సంభాషణ ఇచ్చినా, లేఖ ఇచ్చినా, కరపత్రం ఇచ్చినా, గద్యం ఇచ్చినా ఒకటికి నాలుగు సార్లు జాగ్రత్తగా చదవండి. మూడు ప్రశ్నల యొక్క సమాధానాలు అందులోనే ఉంటాయి. జాగ్రత్తగా చదివితే సమాధానాలు రాసేయగలరు. నాలుగో ప్రశ్న, పై గద్యం మనకు ఏమి తెలియచేస్తుంది? పై గద్యం మనకు ఏమి తెలియచేస్తుంది? ఇది నాలుగో ప్రశ్న. దాంతో నాలుగు రెండు ఎనిమిది ఎనిమిది వచ్చేస్తాయి. దీన్ని మీరేం చదివారు? ఏమీ లేదు. పై దానికి ఏం చదివారు? ఏమీ లేదు. ఫస్ట్ క్వశ్చన్ ఏం చదివారు? ఒక పదకొండు పద్యాల యొక్క భావాలు చదివారు. అంటే కేవలం పదకొండు పద్యాల భావాలు చదివితే మిగిలి ఏం చదివినా చదవకపోయినా ఇప్పటికే మీకు ఇరవై నాలుగు మార్కులు వచ్చేసింది. ఐదో ప్రశ్న తర్వాత భాగం స్టార్ట్ అవుతుంది. ఇందులో మొట్టమొదట మీకు ఇచ్చేది కవి పరిచయం. కవి పరిచయం మీ అందరికీ తెలుసు, మీరు బ్లూ ప్రింట్ కూడా చూసి ఉంటారు, మీ మాస్టర్లు కూడా చెప్పి ఉంటారు. కవి పరిచయం అనేది కేవలం పద్య పాఠాల నుండి మాత్రమే వస్తుంది. పద్య పాఠాలు ఎన్ని ఉన్నాయండి మీకు? కేవలం ఆరే ఉన్నాయి. అందులో శతక మాధుర్యంలో చాలా మంది కవులు ఉన్నారు కాబట్టి ఆ ఒక్కదాన్ని స్కిప్ చేస్తే ఐదుగురు కవుల గురించి ఐదుగురు కవుల గురించి మీరు చదువుకుంటే మీకు వచ్చే మార్కులు ఎన్ని? నాలుగు.
అందులోని ఇందులో మీకు మార్కులు తీసేది కూడా ఏముండదు. ఇందులో మీరు రాసేవి కవి పరిచయం గురించి రాసేప్పుడు రాయవలసింది పాఠం పేరు, కవి పేరు, కాలము, రచనలు, బిరుదులు. ఈ నాలుగింటిని కూడా నాలుగు పాయింట్లుగా రాసుకుంటే కవి, కాలము, రచనలు, బిరుదులు, ఈ నాలుగింటిని నాలుగు పాయింట్లుగా రాసుకుంటే చక్కగా నాలుగు మార్కులు వస్తాయి. దాన్ని వాక్యాల రూపంలో రాయండి. ఉదాహరణకి మొదటి పాఠం ప్రత్యక్ష దైవాలు ఇచ్చారనుకోండి, ఉట్టిగా ఎర్రన అని రాయకుండా ప్రత్యక్ష దైవాలు పాఠ్యభాగాన్ని రచించినది ఎర్రనామాత్యుడు అని ఈ విధంగా చక్కగా వాక్యం రూపంలో రాసుకుంటే మీకు నాలుగు మార్కులు వస్తాయి. చదవాల్సింది ఎంతమంది అండి? కేవలం ఐదుగురు. అందులో నలుగురు చాలా ముఖ్యం. మొట్టమొదటి పాఠం నుంచి చాలా అతి ముఖ్యమైనది ప్రాచీన కవుల్లో ఎర్రన గారు, ఆ తర్వాత ఉమర్ అలీ షా, తర్వాత జలియన్ వాలాబాగ్ ఎవరు? జలియన్ వాలాబాగ్ వై చిన్న వెంకటరెడ్డి, షార్ట్కట్లో వైసివి రెడ్డి. తర్వాత శ్రీకృష్ణదేవరాయలు, తర్వాత నేతల ప్రతాప్ కుమార్. మొదటి నాలుగు చాలా ముఖ్యమైనటువంటి ఏమేంటి? ఎర్రన్ గారు, ఉమర్ అలీషా, వైసివి రెడ్డి, శ్రీకృష్ణదేవరాయలు చాలా ముఖ్యమైనవి. ఐదోది నేతల ప్రతాప్ కుమార్ గారి గురించి కూడా చదివితే, ఎందుకంటే విద్యార్థులందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఈ కవి పరిచయానికి చాయిస్ అనేది ఉండదు, చాయిస్ అనేది ఉండదు. కాబట్టి నాలుగు నాలుగు రావాలంటే ఈ ఐదుగురు కవుల గురించి కవి, కాలము, రచనలు, బిరుదులు, ఇతర విశేషాలు ఏదైనా ఉంటే ఐదు. ఈ కేవలం ఐదుగురు గురించి మాత్రమే మీరు చదివితే మీకు నాలుగు మార్కులు గ్యారెంటీకి వస్తాయి. ఈ నాలుగుని కూడా పాయింట్ల వైజ్గా రాయండి. తర్వాత ప్రశ్న, ఐదో ప్రశ్న, ప్రక్రియ లేదా
బాలు ఎందుకు
నేపథ్యం.
ఆ ఛాన్స్ ఉంటే తగ్గించేవాడువా?
మీకు ఆల్రెడీ పాటి తెలిసే ఉంటుంది, కవి పరిచయం కేవలం పద్య పాఠాల నుంచి మాత్రమే ఇస్తే, నేపథ్యము లేదా ప్రక్రియ అనేది కేవలం గద్య పాఠ్యాంశాల నుండి మాత్రమే వస్తుంది. గద్య పాఠ్యాంశాల నుంచి వస్తుంది. నాలుగు మార్కులు ఉంటుంది దీనికి. అలాగే ఇందులో కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది చాయిస్ అనేది ఉండదు. ప్రక్రియలు నేపథ్యం అనేది కేవలం గద్య పాఠ్యాంశాల నుంచే వస్తుంది. ఇందులో మీరు చదువుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ప్రక్రియలు మూడు ఉన్నాయి. అవేంటయ్యా అంటే, ఒకటి కథా కథానిక, కథా కథానిక. రెండు
అరే హరికేదార్ గారిని పిలవండి రా.
వ్యాసము, ఉపన్యాసకాలం ఉంది కదా, వ్యాస ప్రక్రియ.
హరికేదార్ గారిని పిలవండి.
వ్యాసం మీరు ఆల్రెడీ చదువుకున్న నాలుగు పాయింట్లు రాస్తే చాలు. వ్యాసం అంటే ఏంటి, అది ఎన్ని రకాలుగా ఉంటుంది, శాస్త్ర, సాంకేతిక, చారిత్రక, రాజకీయ వ్యాసాలు ఉంటాయని, అలాగే మూడు భాగాలుగా ఉంటుందని, ఉపోద్ఘాతం, విషయ వివరణ, ముగింపు. అలాగే కథా కథానిక కూడా, కథ అన్న కథానిక అన్న పర్యాయ పదాలని, ఒక వ్యక్తి జీవితంలోని ముఖ్య సన్నివేశాన్ని కానీ, వివిధ సంఘటనల మధ్య సంబంధాన్ని కానీ, ఇది వచన రూపంలో ఉంటుంది, వచన రూపంలో ఉంటుంది. అలాగే కథ అనేది క్లుప్తంగా ఉంటుంది. చాలా ఇక్కడికే నాలుగు పాయింట్లు వచ్చేసి. నేను కూడా చాలా కథల పుస్తకాలు చదివాను, పాఠశాల కూడా అనేక కథలు చెప్పానంటే వ్యాస రూపం ఇప్పుడే చెప్పాను.
కథ, కథానిక లేదా వ్యాసం తర్వాత ముఖ్యమైనటువంటి ప్రక్రియ నాటకం. మనకి కన్యాశుల్కం నాటకం ఉంది, అందులో ప్రక్రియ ఉంది. నాటకంలో పాత్రధారులు ఉంటారు, రసస్పందన కలిగిస్తారు. దానికి సంబంధించిన నాటకానికి సంబంధించినటువంటి కేవలం నాలుగంటే నాలుగు పాయింట్లు. మొత్తం మీద మీరు చదువుకోవాల్సింది కేవలం మూడే, రాయాల్సింది నాలుగు నాలుగు పాయింట్లే. కథ, కథానిక, వ్యాసము, నాటకం, ఈ మూడు మాత్రమే చదువుకుంటే మీకు వచ్చే మార్కులు నాలుగు మార్కులు. ఓ ఇన్ని చదవాల్సిన అవసరం లేదు, చాలా తక్కువే చదువుకుంటారు. ముఖ్యమైనది ఏంటంటే ఇందులో చాయిస్ అనేది ఉండదు, ఇందాకే చెప్పాను. కాబట్టి ఈ మూడు గ్యారంటీగా చదువుకుంటే ఈ మూడింటిలో నుంచి ఒకటి గ్యారంటీగా వస్తుంది. దానికి సంబంధించి నాలుగు మార్కులు. ఇప్పటికే మీకు ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ముప్పై రెండు ప్లస్ ముప్పై ఆరు మార్కులు మీరు చాలా తక్కువ చదివితే తెచ్చుకున్నారు. మొదటి ప్రశ్నకి పదకొండు పద్యాలు భావాలు చూస్తారు. ఆ తర్వాత ఇవి కేవలం ఐదుగురి చదువుకుంటారు కవి పరిచయాలు, ప్రక్రియలో ఒక నలుగురు చదువుకుంటారు. ఈ యొక్క ఇవి ఒక మూడు చదువుతారు అంతే. ఈ మాత్రం చదివితే మీకు ముప్పై ఆరు మార్కులు గ్యారంటీకి వచ్చేసింది. ఎనిమిదవ ప్రశ్న కింద మనకి వ్యాసరూప ప్రశ్న. ఇది కాస్తంత మరి మీరు అది పద్య భాగాల నుంచి వ్యాసరూప ప్రశ్న ఇస్తాడు. మళ్ళీ పద్య భాగాల నుంచే చదువుకుంటే దాన్ని ముఖ్యంగా ఆ యొక్క పాఠ్య భాగ సారాంశాన్ని చదువుకుంటే ఏ ప్రశ్న ఇచ్చినా మీరు రాయగలరు. దాన్ని కాస్త కష్టం అనే ఉద్దేశంతో నేను దాన్ని స్కిప్ చేయడం జరిగింది. తర్వాత తొమ్మిదవది మరొక వ్యాసరూప ప్రశ్న. ఇది రామాయణం నుండి మాత్రమే ఇస్తాడు. రామాయణం నుంచి ముఖ్యమైనటువంటివి ఐదారు ప్రశ్నలు చదువుకుంటే ఏంటంటే సీతారాముల కళ్యాణం గురించి కానీ, అలాగే సీతాదేవిని రావణాసురుడు ఏ విధంగా అపహరించాడని కానీ, లేదా వాలి సుగ్రీవుల మధ్య ఉన్నటువంటి వైరాన్ని గురించి కానీ కాస్త ముఖ్యమైన, అలాగే అన్నింటికన్నా ముఖ్యంగా రామాయణాన్ని ఎందుకు చదవాలి, రామాయణం కన్నా ముందు మనకి పాఠ్యపుస్తకంలో ఫస్ట్ పేజీలోనే ఇచ్చాడు, బాలకాండ కన్నా ముందు రామాయణం యొక్క ప్రాముఖ్యత ఏంటని కానీ, ఇవి మీరు చదువుకుంటే మంచి మార్కులు దాంట్లోనే గ్యారంటీకి వస్తాయి.
సీతాభారతి సీతాభారతి.
అయితే నేను ఇందాక చెప్పిన దాని ప్రకారం దాన్ని స్కిప్ చేసి ఇప్పుడు మీకు తేలికైనటువంటిది పదవ ప్రశ్న ఇస్తున్నాను. పదవ ప్రశ్న సృజనాత్మకత. ఇందులో మీకు మీరేం చదివేది ఉండదు, అందుకే చెప్తున్నా, ఏమీ చదవకుండానే ఎనిమిది మార్కులు తెచ్చుకుంటారు. ఈ సృజనాత్మకతలో మీకు టెక్స్ట్ బుక్లో పద్య భాగంలో నుంచి కానీ గద్య భాగంలో నుంచి కానీ ఉన్నటువంటి సృజనాత్మకతలో నుంచి రెండు ప్రశ్నలు ఇస్తాడు చాయిస్. ఏమిస్తాడు? ఒక లేఖ ఇవ్వచ్చు, ఒక కరపత్రం ఇవ్వచ్చు, లేదా ఒక సంభాషణ ఇవ్వచ్చు, ఏదో ఒకటి రాయమని. నూటికి నూరు పాళ్ళు ఒక లేఖ గ్యారంటీగా ఉంటుంది. దీనికి కూడా మీరు పొందే మార్కులు ఎనిమిది మార్కులు. లేఖ మీకు రాయటం వచ్చినా రాయకపోయినా లేఖకి కొన్ని రూల్స్ ఉన్నాయి, కొన్ని నిబంధనలు ఉన్నాయి. కుడి చేతి వైపు మొదలు మీరు పేపర్ తీయగానే కుడి చేతి వైపు మూలపైన మీ ఊరి పేరు, దాని కింద తేదీ వేసినందుకు మార్కులు ఉంటాయి.
లేఖ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా రాయమంటే ప్రియమైనటువంటి రాజుకి మీ పేరు రాసి, లేదా ప్రియమైనటువంటి నా మిత్రురాలైనటువంటి రాణికి అని రాస్తే, సంబోధిస్తే సంబోధనకు మార్కులు ఉంటాయి. ఆ తర్వాత విషయం, విషయానికి కొన్ని మార్కులు ఉంటాయి. లేఖంతా రాసేసిన తర్వాత ఇట్లు నీ ప్రియమిత్రుడు, ఇట్లు నీ ప్రియమిత్రురాలు అని రాసేందుకు మార్కులు ఉంటాయి. ఆ తర్వాత ఎడమ చేతి వైపున మూలన మీరు ఎవరికైతే ఉత్తరం రాస్తున్నారో వాళ్ళ యొక్క చిరునామా తప్పనిసరిగా రాయాలి. కొంతమంది చిరునామా మర్చిపోతున్నారు. చిరునామా రాస్తే కూడా దీనికి కూడా మార్కులు ఉంటాయి. ఇలా పై పైన అన్నీ రాసినందుకు గ్యారంటీగా నాలుగు మార్కులు ఇస్తాను మీకు. విషయంలో మీరు కాస్తంత సరిగా రాసినా రాయకపోయినా ఇవన్నీ మిగిలినన్నీ రాసినందుకు గ్యారంటీగా నాలుగు మార్కులు వస్తాయి. ఈ విధంగా లేఖ రాయడానికి ఏం చదవాలి మీరు? ఏమీ చదవరు. కేవలం సంబోధన చేయడం తెలిస్తే చాలు. ఉదాహరణగా కలెక్టర్ గారికి ఉత్తరం రాయమన్నారు అనుకోండి, అప్పుడు ప్రియమైన కలెక్టర్ గారికి అని రాయకూడదు, గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి అని రాయాలి. లేదా ఒక మున్సిపల్ కమిషనర్ గారికి మీ సమస్యలు చెప్పమంటే గౌరవనీయులైన మున్సిపల్ కమిషనర్ గారికి అని రాయాలి. ఇది తెలిస్తే చాలు. మీ ఫ్రెండ్స్కి రాయమంటే మాత్రం ప్రియమైన అని రాస్తారు. అదే మీ నాన్నగారికి ఒక లేఖ రాయమన్నారు అనుకోండి, పూజ్యనీయులైన నాన్నగారికి అని రాస్తే చాలు. ఎవరిని ఎలా సంబోధించాలో తెలిస్తే మీకు కనీసంలో కనీసం నాలుగు మార్కులు గ్యారంటీ వస్తాయి. దీన్ని ఏం చదవాలి? ఏమీ చదవాల్సిన అవసరం లేదు. ఏమీ చదవకుండానే లేఖలో నాలుగు మార్కులు తెచ్చుకుంటారు. కరపత్రం వాళ్ళు ఇస్తే కరపత్రానికి తప్పనిసరిగా శీర్షిక ఉండాలి, హెడ్డింగ్ ఉండాలి. అలాగే కరపత్రం చివర ఎవరు ప్రచురిస్తున్నారో ఉండాలి. మిగిలిన మధ్యలో అంతా ఈ రెండు ముఖ్యమైనవి. పైన శీర్షిక ఉండాలి, కింద కరపత్రాన్ని ఎవరు ప్రచురిస్తున్నారో వాళ్ళ పేరు ఉండాలి. మధ్యలోది దేని గురించి రాయమంటే దాని గురించి మీరు సొంతంగా ఏ విషయం గురించి కరపత్రం తయారు చేయమంటే కరపత్రం తయారు చేయాలి. కరపత్రం అంటే ఏంటి? చేతికి ఇచ్చేటువంటిది. అంటే అందరూ పంచుతుంటారు కదా, ఇంగ్లీష్లో మనం దాన్ని పాంప్లెట్ అంటాం. ఆ పాంప్లెట్ ఏదైతే అది మా స్కూల్లో భాషోత్సవాలు జరుగుతున్నాయని పిల్లలందరికీ పాంప్లెట్ ఇమ్మన్నారు అనుకోండి, ఇక్కడ భాషోత్సవాలకు ఆహ్వానం అని పెడతారు. మా పాఠశాలలో గిడుగు రామ్మూర్తి గారి జయంతి సందర్భంగా ఫలానా తేదీ నాడు మేము భాషోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగా అద్దాల పోటీ, పద్యాల పోటీ, కవితల పోటీ, పాటల పోటీ ఇలాంటి పోటీలు నిర్వహిస్తున్నాం. ఈ పోటీలో పాల్గొనే వాళ్ళు ఎవరైనా విద్యార్థులు ఉంటే మన తెలుగు మాస్టర్కి మీ యొక్క పేర్లు ఇచ్చి నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి పద్యాల పోటీలో పాల్గొన్నటువంటి వాళ్ళకి ప్రథమ, ద్వితీయ, తృతీయ విజేతలు ఉంటారు. వాళ్ళకి తగిన బహుమతులు ఇవ్వబడును. కాబట్టి మీ అందరూ కూడా ఈ పోటీల్లో పాలు పంచుకోవాల్సిందిగా తెలియజేయడమైంది. ఇట్లు ప్రధాన ఉపాధ్యాయుని, ప్రధాన పాఠశాల పేరు రాస్తే అయిపోయింది కరపత్రం. ఈ విధంగా రాస్తే, బాగా రాస్తే ఖచ్చితంగా ఎనిమిదికి ఎనిమిది వస్తాయి. మీకు లెటర్ బాగా రాసినా రాయిపోయినప్పటికీ కూడా మిగిలినవన్నీ కూడా రాస్తే తప్పనిసరిగా నాలుగు మార్కులు మీరు పొందుతారు. ముఖ్యంగా దీనికి మీరు శ్రమించాల్సిన అవసరం పెద్దగా ఏమీ లేదు, చదవాల్సిన అవసరం అంతగానే లేదు. క్విజ్ పేపర్లో మొత్తం ముప్పై రెండు మార్కులు ఉన్నాయి.
వా
ఈ ముప్పై రెండు మార్కులకి చాలా తక్కువ చదివితే ఎక్కువ మార్కులు తెచ్చుకునే అంశాల్లో పదకొండవ ప్రశ్న అలంకారాలకు సంబంధించి ఒక వాక్యం కానీ లేదా ఒక పద్యం కానీ ఇచ్చి అడుగుతాడు.
ఆడు తీసుకెళ్ళి అరే ఆడు మాట నేను వచ్చి నా మాట పడుకొని ఆడి మీద పడుకున్నాను నేను.
మీకు టెక్స్ట్ బుక్లో అలంకారాల మీద కేవలం పదో పన్నెండో మాత్రమే ఉన్నాయి. ఆ పది పన్నెండు ఒక పక్కన రాసుకుంటే ఆ వాక్యం ప్రశ్న చదవటం, అందులో ఉన్న అలంకారం ఏంటో గుర్తుపెడితే రెండు మార్కులు వస్తాయి మీకు.
టెక్స్ట్ బుక్లో ఉన్న తక్కువే, అన్ని పాఠాల్లోనూ అలంకారాలు లేవు. ఏ పాఠంలో అయితే అలంకారాలు ఉన్నాయో ఆ పాఠాలు ఉన్నాయన్నీ కూడా ఒక పేపర్ మీద రాసుకుంటే ఆ అలంకారాలు మాత్రమే కాస్తంత శ్రమపడి ఒక పది నిమిషాలు చదువుకుంటే మీకు అలంకారాల మీద వచ్చేది రెండు మార్కులు వస్తాయి.
వరుణ్ వరుణ్
తర్వాత తక్కువ చదివి ఎక్కువ మార్కులు వచ్చేటట్టుగా మీకు వచ్చేది పద్దెనిమిది పంతొమ్మిది. పద్దెనిమిది పంతొమ్మిది ప్రశ్నలు ఏముంటాయి? ఏముంటాయి? జాతీయాల మీద నాలుగు మార్కులు ఉంటాయి. ఒక వాక్యం ఇస్తాడు, మా నాన్నగారి ప్రేమ నాకు శ్రీరామ రక్ష. ఈ వాక్యంలో ఉన్న జాతీయాన్ని గుర్తించి విడిగా రాయండి అంటాడు. అందులో శ్రీరామ రక్ష అనే పదం కింద గీత గీసి దాన్ని మళ్ళీ పక్కన విడిగా రాయాలి. మా నాన్నగారి ఆజ్ఞ నాకు సుగ్రీవాజ్ఞ, లేదా మా నాన్నగారి మాట నాకు సుగ్రీవాజ్ఞ. అందులో ఉన్న జాతీయాన్ని గుర్తించి విడిగా రాయండి అంటే ఇచ్చిన వాక్యంలో నుంచి జాతీయం కింద గీత గీసి దాన్ని విడిగా రాయాలి. కొంతమంది విద్యార్థులు కేవలం గీత గీసి విడిగా రాయట్లా, అది తప్పు. కాబట్టి ఇచ్చిన జాతీయం కింద గీత గీసి దాన్ని విడిగా రాయండి. మీ టెక్స్ట్ బుక్ మొత్తం మీద కూడా రామాయణంతో సహా పోల్చి చూసుకుంటే మీకు కేవలం ఒక ఇరవై మాత్రమే జాతీయాలు ఉన్నాయి. ఆ ఇరవై జాతీయాలని కనుక మీరు చదువుకుంటే మీకు వచ్చే మార్కులు నాలుగు మార్కులు. ఒకటేమో గుర్తించినట్టుకు, ఇంకా అతి ముఖ్యమైనదేమో ఒక జాతీయం ఇస్తాడు మీకు, ఆ జాతీయాన్ని ఏ సందర్భంలో వాడతారో వివరించి రాయాలి. ఉదాహరణకు శ్రీరామ రక్ష అనే ఉందనుకోండి, రక్షణ కలిగించడం అనే అర్థంలో ఈ జాతీయాన్ని వాడతారు. సుగ్రీవాజ్ఞ ఏ సందర్భంలో వాడతారు? ఆజ్ఞకి తిరుగులేదు, తిరుగులేదు అనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు.
వరుణ్ మీ మదర్ రాదు. ఏడి ఫోన్ చేశాను.
రామాయణం నుంచి తీసుకుంటే ఒకసారి కబంధ హస్తాలు అని అడగచ్చు, తప్పించుకోవడానికి వీలు కాదు అనే అర్థంలో సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. చెవిటి వారి ముందు శంఖం ఊదినట్లు వృధా, ఎంత చెప్పినా వృధా అనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారని. ఒకటేమో వాక్యంలో జాతీయాన్ని గుర్తించి రాయటం, రెండవదేమో జాతీయాన్ని మీరు ఏ సందర్భంలో ఉపయోగిస్తారో రాయటం. ఈ విధంగా ఒక ఇరవై జాతీయాలు కనుక మీరు చదువుకోగలిగితే మీకు వచ్చేటువంటి మార్కులు నాలుగు మార్కులు గ్యారంటీగా వస్తాయి. ఇటువంటి లేనటువంటి ప్రశ్నలో పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత ఇరవై ఐదవ ప్రశ్న ఒకటి ఉంది మీకు. అదేంటి అంటే ఆధునిక వచనం. మీకు ఒక వాక్యాన్ని గ్రాంధిక వచనంలో ఇస్తారు. ఉదాహరణకి ధర్మవ్యాధుడు కౌశికునితో నిట్లనియే, ధర్మవ్యాధుడు కౌశికునితో నిట్లనియే, అక్కడ ఆప్షన్స్ కూడా ఇస్తాడు. ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు, దాన్ని గుర్తిస్తే చాలు ఒక మార్కు వచ్చేస్తుంది. మీరు మనం మాట్లాడుకునే భాషలో రాయాలి, వాడుక భాష లేదా అదే ఆధునిక భాష. ఆ ఇచ్చినటువంటి వాక్యాన్ని ఆధునిక వచనంలోకి మార్చి రాస్తే ఒక మార్కు వస్తుంది. అది కూడా చాలా ఈజీ. తర్వాత ఇరవై ఆరవ ప్రశ్న, ఇది చాలా తేలిక, అసలు విద్యార్థులు ఎంత మాత్రం కూడా కష్టపడనటువంటి ప్రశ్న. ఏంటిదంటే వ్యతిరేకార్థక వాక్యం.
వ్యతిరేక వాక్యం. రాణి సినిమా చూసింది, రాణి సినిమా చూడలేదు.
చూడలేదు.
రాజు మార్కెట్కి వెళ్ళాడు, రాజు మార్కెట్కి వెళ్ళలేదు.
రాజు మార్కెట్కి వెళ్ళలేదు.
ఈరోజు వర్షం పడింది, ఈరోజు వర్షం పడలేదు.
ఈరోజు వర్షం పడలేదు.
దీనికి విద్యార్థులు ఏం చదవాలి? ఏమీ చదవాల్సిన అవసరం లేదు. కానీ వచ్చే మార్కులు గ్యారంటీగా ఒక మార్కు వచ్చేస్తుంది. ఆధునిక వచనంతో ఇరవై ఆరు వ్యతిరేక వాక్యం చాలా తేలిక. దాంతోనే ఇప్పటికి మనం నలభై ఎనిమిది మార్కులు సంపాదించుకోవడం జరిగింది. నలభై ఎనిమిది ఇది కట్టారు. తర్వాత ఐదు మార్కులు తెచ్చుకున్నాం మనం. నలభై ఎనిమిది గోరంత చదివితే ఇక్కడికే కొండంత కాకపోయినా మంచి మార్కులు వచ్చినాయి. పాస్ మార్కులు ఎప్పుడో దాటేసాం. ఇప్పుడు ఇరవై ఏడవ ప్రశ్న, వ్యతిరేక క్రియ. ఇంతకన్నా తేలికది ఇంకా ఏది ఉండదు. తిని, తింటూ, తినేసి, తినక. ఇందులో వ్యతిరేక క్రియ తినక, చూసి, చూస్తూ, చూడక, కా, చూడక. ఈ వ్యతిరేక క్రియలో బాగా గుర్తు ఏంటంటే చివరి అక్షరం కాతో ముగుస్తుంది. వ్యతిరేకార్థక క్రియ. అక్కడ క్రియాపదాలు నాలుగు ఇస్తాడు. ఆ నాలుగిటిలోనూ ఏ పదం అయితే కాతో ముగుస్తుందో అదే వ్యతిరేకార్థక క్రియ. వ్యతిరేకార్థక క్రియ ఆ నాలుగు క్రియల్లో ఏది వ్యతిరేక అర్థం వస్తుందో ఆ క్రియ చాలా ఈజీగా గుర్తుపెట్టుకున్నటువంటి తేలిగ్గా వచ్చేటువంటి మార్కు అన్నమాట. ఇది. దీనికి కూడా ఒక మార్కు. ఆ క్రియకి చివర క అనేటువంటి అక్షరం ఉంటుంది. తర్వాత ఇరవై ఎనిమిది తేలిగ్గా వచ్చేటువంటి మార్కులు సంశ్లిష్ట వాక్యం. మీకు రెండు సామాన్య వాక్యాలు ఇస్తాడు, దాన్ని సంశ్లిష్ట వాక్యంగా మార్చాలి. మీరు ప్రాక్టీస్ ఒక ఐదు వాక్యాలు ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్గా మార్కు వస్తుంది. రాణి మార్కెట్కి వెళ్ళింది, రాణి కూరగాయలు కొన్నది. ఆ రెండింటిని సంశ్లిష్ట వాక్యంగా మార్చితే రాణి మార్కెట్కు వెళ్ళి కూరగాయలు కొన్నది. వాక్యాల్లో ఉన్నటువంటి సమాపక్రియలు, అసమాపక్రియలు, మధ్యలో ఉన్నటువంటి సమాపక్రియని వెళ్ళింది అనే సమాపక క్రియని వెళ్ళి అనే అసమాపక క్రియగా మార్చి నామవాచకాన్ని రెండోసారి రాయాలి. అందుకే రాణి మార్కెట్కు వెళ్ళి కూరగాయలు కొన్నది. ఈ విధంగా ఇచ్చిన వాక్యాన్ని రెండు వాక్యాలు ఇస్తాడు. ఆ మొదటి వాక్యంలో ఫుల్ స్టాప్కు ముందున్నటువంటి సమాపక క్రియని అసమాపక క్రియగా మార్చి చివరికి సమాపక క్రియతో ముగిస్తే వచ్చేటువంటి మార్కులు ఒక మార్కు. ఒక ఐదు వాక్యాలు ప్రాక్టీస్ చేస్తే చాలు, మీరు ఒక మార్కు గ్యారంటీగా వస్తుంది. సంశ్లిష్ట వాక్యం తయారు చేయండి. తర్వాత ఇరవై తొమ్మిది కర్మణి. కర్మణి వాక్యం. వాల్మీకి మహర్షి రామాయణం రచించాడు. వాల్మీకి మహర్షి రామాయణం రచించాడు.
వాల్మీకి భాస్కర్
దాన్ని మనం కర్మణి వాక్యంగా రాస్తే చే ఈ రెండు అక్షరాలు వస్తుంది, తర్వాత బడు వస్తుంది.
చేత
వాల్మీకి చే రామాయణం రచించబడింది.
తెలుగు మాస్టారు పాఠం చెప్పారు, తెలుగు మాస్టారు చే పాఠం చెప్పబడింది. ఒక ఐదు వాక్యాలు ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్గా ఇందులో ఒక మార్కు వస్తుంది. మీకు కర్తలు ఇస్తాడు, కర్మలను రాయటం. ఆ ఇచ్చేటప్పుడు చే అనేది తప్పనిసరిగా ఉండాలి, బడు అనేటువంటి ధాతువు కూడా తప్పనిసరిగా ఉండాలి, ఒక మార్కు. అదేవిధంగా ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు ఈ నాలుగు కూడా వాక్యాలు రకాలు. చాలా తేలిక. ఇందులో మినిమంలో మినిమం మీరు మూడు మార్కులు సంపాదించవచ్చు. మీ అందరూ పదవ తరగతి పరీక్షల్లో ఉత్తీర్ణులగుదురు గాక. ఇది ఆశీర్వాదక వాక్యం, ఆశీస్సులు ఇస్తున్నారు కాబట్టి. మీ అందరూ పరీక్షలు అయ్యేటంత వరకు టీవీలు చూడొద్దు, నిషేధార్థక వాక్యం. పరీక్షలు పూర్తయ్యేటంత వరకు ఆటల జోలికి వెళ్ళొద్దు, ఇది కూడా నిషేధార్థక వాక్యం. వద్దు అనేది ఉంటే నిషేధార్థక వాక్యం. నేను ఎక్కడికి వెళ్ళాను ప్రశ్న, అది ప్రశ్నార్థక వాక్యం. ఆశీస్సులు ఇస్తే ఆశీర్వార్థక వాక్యం, వద్దు అంటే నిషేధార్థక వాక్యం. ముఖ్యమైనటువంటిది విద్యార్థక వాక్యం. ఏంటి? మీరందరూ తప్పనిసరిగా ఉదయం పాఠశాలకు రావాలి, ఇది విద్యార్థక వాక్యం. ఇంగ్లీష్లో విధిని డ్యూటీ అంటాం. ప్రతిరోజు పాఠశాలకు రావడం అనేది మన డ్యూటీ. తెలుగులో చెప్తే దాన్ని మన విధి అంటాం. మన విధి కాబట్టి అది విద్యార్థక వాక్యం. అలాగే మీ అందరూ పరీక్షలకి సక్రమంగా హాజరు కావాలి, అది కూడా మీ డ్యూటీ కాబట్టి అది కూడా విద్యార్థక వాక్యం. విద్యార్థక వాక్యం, ప్రశ్నార్థక వాక్యం, సామర్థ్యార్థక వాక్యం ఇంకొకటి ఉంది. రాజు లెక్కలు బాగా చేయగలడు, రాణి బొమ్మలు బాగా గీయగలదు, సురేష్ చెట్లు బాగా ఎక్కగలడు. ఇది వాళ్ళలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని తెలియజేస్తుంది కాబట్టి అలా చెయ్యగలడు అనేది ఎవరిదున్నా అది సామర్థ్యార్థక వాక్యం. అలాగే ఇంకొకటి ముఖ్యమైనది ఒకటి ఉంది. మీరు విద్యార్థి రాజు బాగా చదవక పరీక్ష తప్పాడు, రాజు బాగా చదవక పరీక్ష తప్పాడు. మీరు వెంటనే వేసుకోవాలి, రాజు ఎందుకు పరీక్ష తప్పాడు? సరిగా చదవక. సరిగా చదవకపోవడం అనేది ఏమిటి కారణం? కారణాన్ని హేతువు అంటారు. పరీక్ష పాస్ అవ్వకపోవడానికి హేతువు బాగా చదవకపోవడం. అలాగే వర్షాలు కురవక పంటలు పండలేదు. పంటలు పండకపోవడానికి హేతువేంటి? వర్షాలు కురవకపోవడం. కాబట్టి ఈ రకంగా ఇచ్చినటువంటి వాక్యాలను ఏమంటారంటే హేతువర్ధక వాక్యం. హేతువర్ధక వాక్యం. వర్షాలు కురవక పంటలు పండలేదు, విద్యార్థులు సరిగా చదవక పాస్ అవ్వలేదు, జట్టు బాగా ఆడక గెలవలేదు. అంటే ఒక కారణాన్ని తెలియజేసేటువంటి దాన్ని హేతు అంటారు, దాన్నే హేతువర్ధకం. ఇందులో డెఫినెట్గా మీకు మూడు మార్కులు వస్తాయి. నాలుగు ప్రశ్నలు ఉంటే నాలుగు నాలుగు కూడా తెచ్చుకోవచ్చు. ఒకవేళ బాగా కష్టంగా ఒక వాక్యం ఉందనుకున్నా మూడు మార్కులు మీకు గ్యారెంటీగా తెచ్చుకోగలరు. మనం నాలుగు మార్కులు తెచ్చుకోవచ్చు చాలా తేలిగ్గానే, చాలా తక్కువ చదివి. ఒకవేళ మూడే వచ్చినాయి అనుకున్నప్పటికీ కూడా ఇప్పటికే మనం మనం సంపాదించినటువంటి మొత్తం మార్కులు యాభై నాలుగు మార్కులు వచ్చినాయి. ఈ యాభై నాలుగు మార్కులకి మీరు చదివేది కేవలం కొండ గోరంత మాత్రమే.
మీరు చదివేది గోరంతే, కానీ వచ్చే మార్కులు యాభై నాలుగు మార్కులు. మీరు చాలా తక్కువ సేపు చదివితే డి డి గ్రేడ్ కన్నా బాగా తక్కువ ఉన్న వాళ్ళు మాకు పరీక్షలు ఇప్పటివరకు ఎస్ఏ వన్లో కూడా ముప్పై వచ్చినాయి, షాంపూ టెస్ట్లో కూడా మాకు సరైన పాస్ మార్కులు రాలేదు అనుకున్న వాళ్ళు ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో ఇందులో అవి మాత్రమే ఎక్కువ దృష్టి పెట్టి, ఎక్కువ దృష్టి ఎక్కువ దృష్టి అంటే నూటికి నూరు శాతం దృష్టి పెట్టాలి. నూరు శాతం దృష్టి ఇప్పుడు నేను ఏదైతే పెట్టి చెప్పానో వాటి మీద మాత్రమే దృష్టి పెడితే ముందు గ్యారంటీగా యాభై నాలుగు వస్తాయి. అంటే మిగిలినవన్నీ చదవద్దని కాదు, ఇవి చదివేసి వీటి మీద గ్యారంటీగా మేము రాయగలం అని అన్న తరువాత మిగిలినటువంటి అంశాల మీద దృష్టి పెడితే అవన్నీ కూడా మీకు ప్లస్ అయ్యి మంచి మార్కులతో మీరు ఉత్తీర్ణులు అవుతారు. Thank you. అందరూ కూడా డి గ్రేడ్ పిల్లలందరూ కూడా గ్యారంటీగా యాభై తెచ్చుకోవాలని, మిగిలినటువంటి అంశాల మీద కూడా దృష్టి తెచ్చుకుని దృష్టి పెట్టి మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు.